వెంకట్ గారు,
వంశీ గారు, అంటే ఇటీవల సోషల్ మీడియాలో ఒక న్యూస్ వినపడుతుంది, దాని గురించి అడుగుతున్నాను. ఏం లేదు, దేవరాన్ని మీరు రిలీజ్ చేయబోతున్నారు అని అంటున్నారు, అది ఎంతవరకు వాస్తవం ఏంటి అసలు?
ఇంకా టైం ఉంది, చెప్తాను. రిలీజ్ ఇంకా రిలీజ్కి చాలా టైం ఉంది కదా. May seventeen Gangs of Godavari release అయిపోయిన తర్వాత దాంతో డిస్కస్ చేద్దాం. ఇంకా చాలా టైం ఉంది దానికి.
వెంకట్ గారు, వెంకట్ గారు ఇక్కడ, వెంకట్ గారు.
విశ్వక్ గారు, విశ్వక్ గారు, విశ్వక్ గారు, విశ్వక్ గారు, విశ్వక్ గారు సార్, మీరు anjali గారి కంటే చాలా జూనియర్ ఆర్టిస్ట్. I mean చాలా చాలా వాస్తవం.
వాస్తవం వాస్తవం, సీనియర్ నాకంటే.
అవును, మీకంటే చాలా సీనియరు.
మీరు గట్టిగా అడిగితే ఈ తిను సీనియర్.
అదే కాకపోతే అదే అందుకనే ఇప్పుడు వీళ్ళిద్దరిలో మీరు ఎవరిని బాగా సినిమాలో బాగా నటించారు వీళ్ళిద్దరిలో అనుకుంటున్నారు మీరు?
మహబూబా వచ్చినప్పుడు నేను వాళ్ళిద్దరు
ఎవరిని బాగా ఏంటి
సార్ సార్ మీరు కావాలని మీరు మైక్ తీసుకుంటున్నారు సార్.
కాదు కదా, ఎవరిని బాగా అంటే ఏం చేశాడని అడగాలి కదా.
నేను సార్ అదే ఎవరిని బాగా లవ్ చేశారని నా ఉద్దేశం సార్. ఏ సీన్
ఎవరితో ఉన్నప్పుడు వాళ్ళతో సార్,
ఏ ఏ
ఎవరితో ఉన్నప్పుడు వాళ్ళతో బాగా నటిస్తుండే నేను. తన సీన్ తనతో సీన్ తన షూట్ ఉన్న రోజు తనతో నేను అంతే ఎంజాయ్ చేస్తుండే షూటింగ్, తనతో సీన్ ఉన్న రోజు తనతో ఎంజాయ్ చేస్తుండే షూటింగ్.
కృష్ణ చైతన్య గారు సార్ కృష్ణ చైతన్య గారు, మీ గత సినిమాలు చూసుకుంటే మీ జానర్ ఇది కాదు.
సార్
మీ మీ జానర్కి చాలా చాలా పరిధి దాటి లైన్స్ అన్ని దాటి ఇక్కడ దాకా రావటానికి మీలో ఒరిజినల్గా ఒక మాస్ ఉన్నాడా?
అవేం కాదు sir. First cinema Rowdy Fellow మేము మేము చేద్దాం అనుకున్నప్పటికీ మా దగ్గర అంత బడ్జెట్ లేదు. రెండో సినిమా చేద్దాం అనుకునేటప్పటికీ అది లవ్ స్టోరీ. మూడో సినిమా వంశీ గారు లాంటి ఆయన ఉన్నారు కాబట్టి ఇప్పుడు ఇలా ఉంటుంది అంతే
అదే విశ్వక్ గారు, విశ్వక్ గారు ఇక్కడ ఇప్పుడు ఆ,
డైరెక్ట్ డైరెక్టర్ గారు డైరెక్టర్
సార్.
మామూలుగా గోదావరి
దీంట్లో ఈ సినిమాలో త్రివిక్రమ్ ఇన్వాల్వ్మెంట్ ఏమైనా ఉందా ఈ దాంట్లో?
ఖచ్చితంగా ఉంటుంది కదా సార్. ఆయన నా గురువు. నేను ఫస్ట్ వెళ్ళి కథ చెప్పింది ఆయనకే. ఆయన చెప్పిన తర్వాత నువ్వు ఏ హీరోకి చెప్దాం అనుకుంటున్నావు అని అడిగారు. అడిగిన తర్వాత సార్ విశ్వక్ అయితే బాగుంటారు అని చెప్పాను. చెప్పిన తర్వాత ఆయనను వంశీ గారు మాట్లాడుకున్నారు. మాట్లాడుకున్న తర్వాత వంశీ గారు ఫోన్ చేసి చైతు నేను మాట్లాడాను, విశ్వక్ వెళ్ళి కథ చెప్పన్నారు. నేను చెప్పాను
అంటే I mean అంటే సినిమా విషయంలో ఈ సీన్ల పరంగా ఆయన గైడెన్స్ అట్లా
సార్ అలా ఏం ఉండదు సార్ నాకు ఆయనకి. ఏదో ఆయన ఖాళీగా, ఆయనకి ఎప్పుడైనా ఖాళీ ఉంటే వెళ్తాను
అంటే ఆయన ప్రొడక్షన్ సంబంధించిన సినిమాలో ఆయన ఇన్వాల్వ్మెంట్ ఉంటుంది జనరల్గా, ఇందులో ఇందులో ఉందా అట్లాంటిది?
అంతే కదా సార్. సార్ ప్రతిదీ ఏం లేదు సార్. ఇప్పుడు నేను వెళ్ళాను సార్, ఈ సీన్ ఇలా అనుకుంటున్నాను అంటే అవునా బాగుంది, ఏదో ఫస్ట్ షెడ్యూల్ అవుతుంది సార్, రష్ ఇది సార్ చూస్తారు. ఆయనకి ఏమన్నా అనిపిస్తే చైతు ఇది బాగుంది చేద్దామా అంటారు. చాలా నార్మల్గా ఉంటుంది సార్. అంటే అదేదో సీరియస్గా ప్రొడ్యూసర్ డైరెక్టర్కి కాన్వర్జేషన్ లాగా ఉండదు సార్.
సో neha shetty గారు, ఇప్పుడు టిల్లు స్క్వేర్ దాంట్లో ఆ, ఆ, మీ క్యారెక్టర్ వచ్చినప్పుడు, మీ రోల్ వచ్చినప్పుడు హిలేరియస్ రెస్పాన్స్ వచ్చింది. ఈ పాత్ర అంటే ఫుల్ ఫ్లెడ్జ్గా పాత్ర మిస్ చేయలేకపోయాను అనే ఏమన్నా వెళ్తీ ఉందా మీకు?
సారీ అండి, మళ్ళీ రిపీట్ చేస్తారా?
మీ మీ రోల్ వచ్చినప్పుడు టిల్లు స్క్వేర్లో మీ రోల్ వచ్చినప్పుడు ఆడియన్స్ రెస్పాన్స్ బాగుంది. సో ఫుల్ వెజ్గా చేయలేకపోయామా అనే అన్న ఫీలింగ్ ఉందా?
Not at all అండి, ఎందుకంటే టూ వేరే వేరే సినిమా కదా. ఇక్కడ లిల్లీ ఉంది అండ్ రాధిక ఎప్పుడు రావాలి అప్పుడే వస్తుంది.
Anjali గారు, Anjali గారు,
ఫుల్ హాఫ్.
విశ్వ గారు, విశ్వ గారు యాక్చువల్గా మనకు గోదావరి జిల్లాలు అనగానే సుకుమార్ గారు తీసిన ఒక రంగస్థలం అనేది ఒక ట్రెండ్ సెట్ చేసి ఒక ట్రెండ్ మార్క్ చేసింది.
విశ్వకన్న, విశ్వకన్న, విశ్వక్ గారు, ఒక్క నిమిషం. విశ్వక్ గారు,
అంటే వాళ్ళు ఎంత ప్రేమగా ఉంటారో తేడా వచ్చినప్పుడు పొలిటికల్గా కావచ్చు, కమ్యూనిటీ పరంగా కావచ్చు, అంత వైలెంట్ ఉంటారనే ఇదిని చూపించారు. అంటే Ram Charan ఒక కెరియర్ని ఒక మెట్టుకు తీసుకెళ్ళిన సినిమా. సో మీరు మళ్ళీ అలాంటి గోదావరి బ్యాక్డ్రాప్ తీసుకున్నప్పుడు, అంటే ఒక అది బ్రాండ్ ఫిల్మ్ కదా, అంతకు మించి కానీ ఇంకా ఏం చూపించాలనుకుంటున్నారు గోదావరి జిల్లాల గురించి?
డెఫినెట్లీ మా మన కృష్ణ చైతన్య చెప్పినట్టు కృష్ణ చైతన్య చెప్పినట్టు ఆ, గోదావరి అంటే మర్యాదలు, ఆప్యాయతలు, ప్రేమలు ఇవి కాకుండా దాన్ని ఆబ్జెక్టిఫై చేస్తున్నట్టు ఫీల్ అయ్యి there is other side of Godavari అని చెప్పింది కదా, డెఫినెట్లీ అదే చూపిస్తున్నాము. నాకు తెలిసి కూడా ఎక్కువ సినిమాలు రాలేదు. మీరు కూడా ఎగ్జాంపుల్ ఒక్కటే సినిమా చెప్పగలిగారు కానీ ఎక్కువ సినిమాలు చెప్పలేకపోయారు. ఇప్పుడు హైదరాబాద్ కావచ్చు, వరంగల్ మీద కావచ్చు, మీరు వీటి మీద ఒక మన వీటి మీద చాలా సినిమాలు ఉన్నాయి. ఎగ్జాంపుల్ మా సినిమాలు మీరు మీ మీ దగ్గర కూడా ఎగ్జాంపుల్ ఎక్కువ లేకుండా పోయినాయి. మీరు రంగస్థలం పేరు చెప్పారు, ఇంకా గుర్తు తెచ్చుకోవాల్సి వస్తుంది. సో డెఫినెట్లీ స్కోప్ ఎక్కువ ఉండే, ఎక్స్పోజర్ ఎక్కువ ఉండే, అదంతా చాలా బాగా ఎక్స్ప్లోర్ చేసిండు మన కృష్ణ చైతన్య. అండ్ డైలాగ్లోనే చెప్పినాం మేము, అన్నయ్య మేము మాట ఒకటే సాగదీస్తాం, తేడాలు వస్తే నవ్వుతూ నరాలు లాగేస్తామని.
విశ్వక్ గారు, విశ్వక్ గారు, ఒక్కసారి ఆ పోస్టర్ దగ్గర రారా, ఒక్కసారి ఒక్కసారి ఆ పోస్టర్ దగ్గర రారా మీరు.
Anjali Anjali గారు, Anjali Anjali గారు,
ఆ పోస్టర్ ఆ పో- ఆ పోస్టర్ను చూస్తే ఒకప్పుడు ఎన్టీఆర్ గారు అంటే తారక్ గారు ఎలక్షన్ ఎలక్షన్ ప్రచారంలో సేమ్ స్టిల్ పెట్టారు.
రాగింగ్ చేస్తారు
ఎలక్షన్ ప్రచారంలో టీడీపీ ప్రచారం చేస్తూ సేమ్ స్టిల్ ఒకటి పెట్టారు. సేమ్ అదేనా?
సార్. దండం అందరు ఒకటే లెక్క పెడతారు సార్.
లేదు, మీరు అలానే మీరు అలానే పెట్టారు, మీరు అలానే మీరు అలానే పెట్టారు.
దండం ఎవడు ఇట్లా పెట్టాడు, అందరు ఇట్లనే పెడతారు.
దానికి ఏమన్నా మిమ్మల్ని కావాలని అంటే డ్రెస్ కూడా కాకి డ్రెస్ కూడా అలానే ఉంది.
సేమ్ పెట్టిన
సో అంటే పొలిటికల్ పొలిటికల్ డ్రామానే పొలిటికల్ డ్రామానేనా ఇది అంటున్నా.
కావాలంటే చేసిన సార్. పొలిటికల్ డెఫినెట్లీ మీకు అర్థమైపోయి ఉండాలి.
సినిమా అంతా కూడా పొలిటికల్ డ్రామా వైపు వెళ్తుంది.
They there is a political drama in the film. It's a gangster flick, it's a political drama. So రకరకాలుగా ఉంటుంది సినిమా. యా,
Anjali గారు, Anjali గారు, Anjali గారు, టీజర్లో మీరు ఎక్కడ కనిపించలేదు. అంటే సినిమాలో మీ క్యారెక్టర్ ఎంత స్కోప్ ఉంటుంది ఏంటండి?
కనిపించారు ఉందిగా.
అంటే ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్స్ మేబీ కనిపించారేమో, అంత ఐడెంటిఫైడ్గా
అంటే టీజర్ కదా ఇది, ట్రైలర్లో ఫుల్ లెంగ్త్ ఉంటుంది. టీజ్
నేనే నలభై ఐదు సెకండ్లు తర్వాత వచ్చిన.
సినిమా మొత్తం మీదే కదన్నా.
ఆహా, మీరు మీరు మూవీ చూస్తే అర్థమవుతుంది. జస్ట్ టీజర్. ట్రైలర్ లాంచ్ తర్వాత మాట్లాడదాం. ట్రైలర్ లాంచ్ అంటే ఇంకొంచెం మాకు లెంగ్త్ ఎక్కువ ఉంటుంది కాబట్టి అందరి క్యారెక్టర్స్ కొంచెం డీటెయిల్గా మేము చూపించగలుగుతాం.
ఓకే
ఇది టీజర్ కాబట్టి చిన్న చిన్న you know glimpse మాత్రమే చూపించగలం.
ఓకే vishwak sen గారు, ఈ సినిమాలో తొడలు చూపించా తొడలు చూపించా అంటున్నారు కదా.
ఏ ఆపురే,
అంటే ఇప్పుడు బాలకృష్ణ గారు లాగా తొడలు ఏమైనా కొట్టారా ఇందులో? ఏంటి ఓన్లీ తొడలు చూపించారా, తొడగొట్టారా?
వేరే వాళ్ళు కొట్టినా ఎట్లా కొట్టినా అన్న సినిమా చూడాలి మీరు.
ఇంకోటి రాయలసీమ బ్యాక్డ్రాప్ ఫ్యాక్షన్స్ కూడా చేస్తారా?
చేస్తా, ఇంకా కథ రాలేదు, చేస్తా, వస్తే చేస్తా, డెఫినెట్లీ చేస్తా.
ఓకే
అమెరికాలో ఫ్యాక్షన్ ఫ్యాక్షన్ స్టోరీ ఉన్నా చేస్తా నేను, కథ
ఓకే.
Thank you, thank you, thank you so much to all the media.
రావాలంతే.
Thank you, thank you so much.
Vishwak bro,
ఓ నువ్వు సేవ్ చేసి పెట్టుకున్నారా లాస్ట్కి?
నా క్వశ్చన్ ఏంటంటే, మీర్జాపూర్ చూసినప్పుడు మున్నాబాయ్ క్యారెక్టర్ ఎంత స్ట్రాంగ్ ఉంటుందో, సో ఈ సినిమా చూసినప్పుడు నాకు అంత స్ట్రాంగ్గా కనిపిస్తుంది. ఆ, ఇప్పుడు రీసెంట్గా పెద్ద కాపు అని ఒక సినిమా వచ్చింది, స్టార్ కాస్టింగ్ లేకపోవడం వల్ల కరెక్ట్గా ఆడలేదు. సో ఈ సినిమా కొంచెం కనిపిస్తుంది అలా, బెటర్ then that ఉంటుంది అంటారా? ఇప్పటి వరకు గోదావరి ఆ ఏరియాలో వచ్చిన సినిమాల్లో ఇది ద అంటే గుర్తుండిపోయే సినిమా అవుతుందా తెలుగులో?
డెఫినెట్లీ గుర్తుండిపోయే సినిమానే అవుతుంది. అండ్ డెఫినెట్లీ ఇది కూడా ఒక సినిమాతో ఆగదు. అండ్ ఇంకొకటి, స్టార్ కాస్ట్ లే ఉందన్నావా లేదన్నావా నాకు అర్థం కాలేదు.
అందులో లేదు.
అందులో లేకపోవడం వల్ల అంటావా? డెఫినెట్లీ దీంట్లో ప్రతి ఒక్క క్యారెక్టర్ స్ట్రాంగ్ ఉంటుంది, చాలా మంచి కాస్ట్ ఉంది, డెఫినెట్లీ గుర్తుండిపోయే సినిమానే అవుతుంది.
ఓకే, అండ్ neha shetty గారు, సో మీరు వర్కింగ్ ఎక్స్పీరియన్స్ విత్ కనకల రత్న బాగుందా, లేదంటే టిల్లు క్యారెక్టర్ బాగా అనిపించింది?
అక్కడ టిల్లు బాగున్నాడు, ఇక్కడ రత్న బాగున్నాడు, అంతే.
Thank you.
Neha గారు, సితారాలో ఎన్ని సినిమాలకు సైన్ చేశారు మేడం మొత్తం?
అదే
సార్
ఇందాకే చెప్పాల్సింది, వర్కింగ్ ఎక్స్పీరియన్స్ నాతో బాగుంది అందరితో, వాళ్ళిద్దరితో కంటే.
ఇక్కడే ఇస్తారా? వర్క్ వర్కింగ్ ఎక్స్పీరియన్స్ ఇక్కడ బాగుందని అనాలంట. అంటే నాకు ఇంకా రెండు పిక్చర్స్ వస్తున్నాయి next.
Okay, all the best అండి.
Thank you.
thank you, thank you so much to all the media. Thank you, thank you so much.
Thank you అందరికీ, thank you, thank you so much వచ్చినందుకు మీడియాకి, జనాలకి అందరికీ. May seventeenth, thank you.
Thank you, thank you so much.